స్తోత్రం. స్తోత్రం. అవును తండ్రి, వందనాలు. అవును తండ్రి. అవును తండ్రి. స్తోత్రం. అవును తండ్రి. ఆమేన్. అందరం కూర్చుందాం. మంచిది. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరొక శ్రేష్టమైనటువంటి పునరుద్ధానపు ఆరాధన క్రమాన్ని ప్రభు మనకిచ్చారు. అందుని బట్టి ప్రభు కృతజ్ఞతలు. కూడి వచ్చిన మీ అందరికీ దేవుని పేరిట వందనాలు. దేవుని మహాకృప మనందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. మంచిది.
ఈ యొక్క సమయంలో ఆదికాండంలో నుండి 24వ అధ్యాయము మొదటి మాట ఎవరో ఒకరు చదవండి. చదువమ్మా. చాలు చాలమ్మా. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను, అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహాముని. ఇక్కడ మనం ఏమని పెట్టుకోవాలనంటే, ఇక్కడ ఈ సంవత్సర కాలము గడిచిన తర్వాత అన్ని విషయములలో యెహోవా నన్ను ఆశీర్వదించెను అని పెట్టుకుందాం మనం. అబ్రహామునే కాదు కదా ఆశీర్వదించేది, అబ్రహామును మాత్రమే ఆశీర్వదిస్తారా? అందరినీ ఆశీర్వదిస్తారా దేవుడు? చెప్పండి. మనం ఏమని పెట్టుకోవాలంటే ఇక్కడ ఈ సంవత్సర కాలము గడిచిన తర్వాత అన్ని విషయాల్లో యెహోవా నన్ను ఆశీర్వదించాడు అనే సాక్ష్యాన్ని మనము చెప్పాలి. దేవునికి స్తోత్రం. అబ్రహామును దేవుడు అన్ని విషయములలో ఆశీర్వదించడానికి గల కారణం పోయిన వారం చెబుదాం అనుకున్నాను. ఆయన అనుకోని విధంగా విపత్తులా వచ్చి పడ్డాడు మీదకి. పోయిన వారమే చెబుదాం అనుకున్నా. నిన్నైతే ఆయన పిలవలా, వచ్చినోడిని మరి ఏం చేస్తాం. ఆయన ఎప్పుడో మామూలు ఖాళీ సమయంలో పిలుద్దాం అనుకున్నాను. మంచోడే, ప్రార్థనాపరుడే. కాకపోతే కొంచెం ఆయన మాటలు వినసొంపుగాను ఉండవు. అయినా మంచోడే, అయినా ఆయన తప్పు పడతలేదు. సంఘానికి కావాల్సిన మాటలు ఆ రోజున కొత్త రోజు కాబట్టి కొన్ని విషయాలు చెప్పాల్సింది. ఆయన ఒక వేలు వెళ్ళిపోయాడు ఇంకంతా. ఆ సంవత్సరం ఆ రోజున ఈ మాటలు నేను చెప్పాలనుకున్నాను. కాబట్టి అన్ని విషయములలో యెహోవా నన్ను ఆశీర్వదించాడు అనేటువంటి విషయం అబ్రహాము గారి విషయంలో దేవుడు ఏ విషయం ఇక్కడ మనతో మాట్లాడుతున్నారనంటే, అబ్రహామును దేవుడు ఎందుకు దీవించారు, అబ్రహామును దేవుడు దీవించడానికి గల కారణాలు ఏంటి అనేటువంటి కొన్ని విషయాలు మీ ముందు పెడతాను. ఇంతకుముందు విన్నాయే కాదు, వినని కూడా ఈ రోజున కొన్ని మాటలు దేవుడు మనతో మాట్లాడతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా దేవుని మాటలు వినండి. అబ్రహామును దీవించినట్లు దేవుడు నన్ను కూడా దీవించాలి. ఎందుకు అబ్రహాము గారిని దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించారు అని అంటే, 12వ అధ్యాయంలోనికి ఒకసారి మీరు వెళ్ళండి. 12వ అధ్యాయము మొదటి మాట చదువుకుంటే, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
చాలమ్మా. మొదటిగా అబ్రహాము గారిని దేవుడు అన్ని విషయములలో ఆశీర్వదించడానికి మొదటి కారణం ఏంటంటే, దేవుడు నడవమన్నట్లుగా అబ్రహాము నడిచాడు. ఎట్లాగంటమ్మా? దేవుడు నడవమన్నట్లుగా నడిచాడు. దేవుడు వెళ్ళమన్న చోటకే వెళ్ళాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే చాలామంది పాడైపోయినట్లు, వాళ్ళు వెళ్ళినటువంటి మార్గాల్లో వాళ్ళ జీవితాల్లో అనేకమైనటువంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనాయి. ఎందుకు ఎదురైనాయి అని అంటే వాళ్ళు దేవుడు నడవమన్నట్లు నడవలేదు. కానీ అబ్రహాము గారిని దేవుడు అన్ని విషయాల్లో అబ్రహాము గారిని ఆశీర్వదించారు. దానికి కారణం ఏంటంటే, నేను చూపించు దేశానికి నువ్వు వెళ్ళు అన్నాడు. అంటే దేవుడు చూపించినట్లు నడిచాడు, దేవుడు నడవమన్నట్లు నడిచాడు. అబ్రహాము గారిని దేవుడు దీవించడానికి మొదటి కారణం ఇదే, దేవుడు నడిపింపుకు ఇష్టపడ్డాడు ఆయన. ఈ సంవత్సరంలో దేవుడు నడవమన్నట్లుగా నడిస్తే దేవుడు మనల్ని కూడా అన్ని విషయాల్లో ఏం చేస్తారు? ఆయన ఆశీర్వదిస్తారు. దేవునికి స్తోత్రం. అట్లా కాదు, మన ఇష్టానుసారంగా జీవిస్తే కొన్ని వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు కూడా మనకి ఎదురవుతాయి. 16వ కీర్తన 4వ మాట కూడా చదవండి. 16వ కీర్తన 4వ మాట చదవండి ఒకసారి. దేవునిని విడిచి ఈ సంవత్సరంలో నీకు ఏది విస్తరించాలి? ఆశీర్వాదమా లేకపోతే శ్రమలా? చెప్పండి. ఏం కావాలి మనకి? ఆశీర్వాదమే కావాలి. మరి ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు గారు చెబుతున్నాడు, నిన్ను విడిచిన వారి జీవితంలో నేను అనేకులకు వారి జీవితాలు ఏం ఎక్కువైనాయి అనంట, శ్రమలు వచ్చినాయి. అబ్రహాము గారి జీవితంలో దేవుడు అన్ని విషయములలో దీవించడానికి మొదటి కారణం ఏంటంటే దేవుని యొక్క మార్గములో అబ్రహాము గారు నడుచుకున్నాడు. దేవునికి స్తోత్రం. అలాగే మనం కూడా ఈ సంవత్సరంలో దేవుడు నడవమన్నట్లుగా నడవండి. దేవుని మార్గములో మనల్ని కాపాడడానికి చాలా ప్రొటెక్షన్ ఉంది, కాపుదల ఉంది. నీ పాదములకు రాయి తగలకుండా తన దూతల చేత నిన్ను ఎత్తిపడతాడు. నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో నిన్ను కాపాడుటకు ఆయన సన్నిధి నీకు తోడుగా పంపిస్తారు. మన కొయ్యగురుపాడు అనేటువంటి గ్రామంలో సుధాకర్ అనేటువంటి ఒక విశ్వాసి విజయవాడ పనికి వెళ్ళాడు. రాడ్ బిల్డింగ్ పని చేస్తారు వాళ్ళు. పని చేస్తూ ఉండగా ఇట్లా ఐరన్ రాడ్ తిప్పుతున్నారు. తిప్పుతుంటే హై టెన్షన్ వైర్లు ఉన్నాయంట పైన. ఒక లెక్క చెప్పాలంటే హై టెన్షన్ వైర్లకి ఆ సువ్వ తగిలితే స్పాట్ డెడ్ అనమాట. ఇక బ్రతకడం అనేది ఇంకా లేదు. కానీ దేవుని మహాకృపను బట్టి ఏంటంటే అది వైరు తగలతానే తగిలింది, కానీ మొత్తానికి చాలా ఆశ్చర్యం అనమాట.
ఒక లెక్క చెప్పాలంటే అది మన కనులకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఆ హై టెన్షన్ వైర్లు తగలటం, స్పాట్గా చనిపోవడం ఎవరైనా. కానీ దేవుడు ఏం చేసాడో తెలిసిన, అట్లా తగిలి వెనక పడిపోయాడంట. లెక్క చెప్పాలంటే ముందుకు పడాలి. ముందుకు పగితే 3 స్టేర్లు 4 స్టేర్లు కింద పడిపోయి ఎక్కడైనా చనిపోవాలి, లేకపోతే షాక్ కొట్టి ఎక్కడైనా చనిపోవాలి, ఏదో విధంగా చనిపోవాలి. కానీ దేవుడు ఏం చేసాడో తెలిసిన, వాక్యం చెబుతుంది, నీ పాదములకు రాయి తగలకుండా ఆయన దూతలు ఏం చేస్తారంటే వారిని కాపాడతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదొకటి. వాళ్ళ కొరకు ప్రార్థనలు ఉంటాయి. దేవుని బిడ్డల కొరకు ఏముంటుందనంట? ప్రార్థనా కాపుదల ఉంటుంది. యోబు ప్రార్థన తన ఇంటికి కంచి వేసింది. అట్లాగే సంఘము చేసే ప్రార్థన సంఘ బిడ్డలకి ఒక కాపుదలగా ఉంటుంది. కాబట్టి దేవుని మార్గాన్ని విడిచిపెట్టొద్దు. ఆ మార్గంలో ఈ సంవత్సరం అంతా నడుచుకుంటే అన్ని విషయాల్లో నన్ను దేవుడు దీవించాడని నువ్వు సాక్ష్యం చెబుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇది మొదటి కారణం. రెండవది కూడా చూద్దాం. అదే అధ్యాయములో 13వ అధ్యాయము 4వ మాట చదవండి.
తాను మొదటి బలిపీఠము కట్టిన చోట చేరెను. అక్కడ అబ్రాము యెహోవా నామమున ప్రార్థన చేసెను.
దేవునికి స్తోత్రం. ఏం చేశారంటమా? రెండవది, దేవుడు మనలను అన్ని విషయాలు ఆశీర్వదించబడాలనంటే తాను మొదటగా కట్టినటువంటి బలిపీఠం దగ్గరకు వచ్చి ఏం చేశాడంట? యెహోవా నామమున ప్రార్థన చేశాడు. రెండవది, మనం ప్రార్థన చేసుకోవాలి. దేవుని మందిరంలోకి వచ్చి ఏం చేసుకోవాలంటే మనము ప్రార్థన చేయాలి. చాలామంది దేవుని మందిరాన్ని విడిచిపెట్టి పని పాటలు చేస్తున్నారు. మందిరంలోకి వచ్చి ఏం చేయాలనంట? ప్రార్థన చేయాలి. నరుల కష్టము యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యము కంటే ఎక్కువ కాదు. అంటే ఎప్పుడు పని చేయాలో అప్పుడే చేయండి. ఏంటిది? ఎప్పుడు పని చేయమన్నాడు ఆయన? 6 దినాలు పని చేయమన్నాడు. 7వ దినాన్ని ఎక్కడికి రమ్మన్నాడు? అబ్రహాం ఏం చేశాడనంటే ఎక్కడైతే మొదటగా బలిపీఠం కట్టాడో అక్కడికి వచ్చి ఏం చేశాడంట ఆయన? అట్లాంటిది మనం కూడా చేయాలి. ఈ రోజున చాలా మంది చేసేది ఏంటంటే ఆదివారం కూడా పనికి వెళ్తున్నారు. ఇది ఆశీర్వాదం కాదు. ఇది దేవుడు పెట్టిన క్రమాన్ని మనం పాటించాలి. 6 దినములు కష్టపడండి, 7వ దినమున వచ్చి ఏం చేయమన్నాడు ఆయన? మందిరములో మీరు కనపడాలని చెప్పాడు. కాబట్టి అబ్రహాము ప్రతి పద్ధతిని చక్కగా పాటించాడు ఆయన. మన జీవితంలో మనం కూడా దేవుని క్రమంలో ఉండాలి, మనుషుల క్రమంలో కాదు. దేవుని పద్ధతిలో ఉండాలి, మనుషుల పద్ధతుల్లో కాదు. దేవుడు విధి విధానాలు గైకొనాలి, మనుషుల యొక్క విధి విధానాలు కాదు. దేవుడు మనల్ని దీవించునుగాక. హల్లెలూయా. కాబట్టి అబ్రహాము ఆశీర్వదించబడడానికి రెండో కారణం ఏంటంటే ప్రార్థనాపరుడుగా ఉన్నాడు. దేవుని బలిపీఠం దగ్గరకు వచ్చి ఏం చేశాడనంట? ప్రార్థన చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. అబ్రహాము జీవితంలో 4 బలిపీఠాలు కట్టారు ఆయన. అవి మీకు అన్నీ ఇంతకుముందు చూపించాను, సమయం లేదు కాబట్టి ముందుకెళ్తున్నా. రెండవ కారణం ఏంటంటే మనం ప్రార్థన చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. మొదటిది దేవుని మార్గములో నడవాలి. రెండవది దేవుని పాదాల దగ్గరికి వచ్చి మనం ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. మూడవది ఒకసారి మనం కొంచెం ముందుకు వెళితే అదే 13వ అధ్యాయము 8వ మాట చదవండి. కాబట్టి అబ్రహాము, మనము బంధువులము గనక నాకును నీకును, నా పశువుల కాపర్లకును నీ పశువుల కాపర్లకును ఏముండకూడదంటమా? ఈ సంవత్సరంలో ఏముండకూడదు మనకి? ఈ కలహం ఏం చేస్తుంది? నేను అన్ని విషయాలు ఆశీర్వదించబడకుండా ఆపేస్తుంది. కాబట్టి నీ ఇంట్లో ఏ పరిస్థితులైనా ఉండనివ్వండి, కానీ మనం ఎవరమనంటే రక్త సంబంధులు, అవునా కాదా? మనం ఎవరమనంటే క్రీస్తు రక్తము చేత సంధి చేయబడిన వాళ్ళం. మనం యేసు క్రీస్తు రక్త సంబంధులు. మనకేం ఉండకూడదు? ఏముండకూడదంటమ్మా? కలహం ఉండకూడదు. అబ్రహాము అన్ని విషయములలో దీవించబడ్డానికి కారణం ఏంటంటే, ఆయన అంటున్నాడు, నువ్వు నేను రక్త సంబంధులం కాబట్టి నీకు నాకు ఏముండకూడదు? కలహాలు ఉండకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి వీటికి దూరంగా ఉండండి. దేనికి దూరంగా ఉండాలో దానికి దూరంగా ఉండండి, దేనికి దగ్గరగా ఉండాలో దానికి దగ్గరగా ఉండండి. కలహాలకు దూరంగా ఉండండి, ప్రేమ అనురాగాలకు దగ్గరగా ఉండండి. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు. అక్కడ శాశ్వత జీవం ఆశీర్వాదం ఉండాలని దేవుడే సెలవిచ్చాడనంట. కాబట్టి దేనికి దూరంగా ఉండాలి ఈ సంవత్సరంలో అంటే కలహాలకు దూరంగా ఉండండి. ఎవరితో మనకొద్దు వివాదాలు, గొడవలు, పొట్లాటలు. ఇక డిక్షనరీలు తెరవద్దు, ఇక అట్ట మూసేయండి దాన్ని, ఆ పక్కన పాడిన దాన్ని, ఆ పుస్తకాన్ని ఇక ఓపెన్ చేసావా మళ్ళీ అంత అయిపోయినట్టే. ఆ డిక్షనరీలు ఓపెన్ చేయబాకండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఏముండకూడదంటే మనకి కలహాలు ఉండకూడదు. మీకు ఆ గొడవల్లో అగ్గికి ఆజ్యం పోసినట్లు సాతానుగడు వచ్చి అసలుకే మండుతుంటే ఇంకా ఆజ్యం పోతామంటాడు. కాబట్టి సమాధాన పరుచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు. ఇప్పుడు అబ్రహాం ఏం చేస్తున్నాడంటే సమాధాన పడుతున్నాడు. ఎవరితో? లోతుతో. పశువుల కాపర్లు ఆ పని వాళ్ళు ఎదురుగా ఉన్నా వాళ్ళు ఒక్క మాట అనలేదు. అనకుండా సమస్య ఏంటంటే మనం కలిసి ఉండటం వల్ల కొన్ని సమస్యలు వస్తున్నాయి. ఇక్కడ నీ పశువులు నా పశువులు మేయడానికి భూమి చాలటం లేదు, కొంచెం వివాదం జరుగుతుంది. కాబట్టి నువ్వు తూర్పుకు వెళ్ళు, నేను పడమటకు వెళ్తాను. నువ్వు ఉత్తరానికి వెళ్ళు, నేను దక్షిణానికి వెళ్తాను. ఇప్పుడు సమస్యలు ఏం చేస్తున్నాడు ఈయన? పరిష్కరిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక విశ్వాస అంట రోజు మనసు నొచ్చుకుంటా ఉంటుందంట. ఈమె ప్రార్థనకి వెళ్ళేది, పక్కన ఆయనేమో ప్రార్థనకి వెళ్తాడు కానీ దేవుడు అంటే భయం లేదు. ఆ ఇంట్లో ఉన్నటువంటి కోళ్ళన్నీ వచ్చి ఈ ఇంట్లో ఉన్నటువంటి పెరట్లో ఉన్నటువంటి అప్పుడే మొలుస్తున్నటువంటి మొగ్గల్ని పువ్వుల్ని అన్ని తుంచేస్తుందంట. ఈ కోళ్ళన్నీ వచ్చి పలుమార్లు చెప్పింది, అమ్మా మీ కోళ్ళు వస్తున్నాయి, పెరట్లో ఉన్నటువంటి ఈ మొక్కలన్నింటిని పాడు చేస్తున్నాయి, కప్పేసుకోరాదనంటే కప్పుకుంటే కప్పుకో, నువ్వే కప్పుకో, మేము కప్పమంటుందంట. కోళ్ళు నువ్వు పట్టుకోగలరు అసలు? దొరుకుతాయి. సర్లే ఏమికి నాకు ఎందుకు గొడవ అని చెప్పి రోజు మనసు నొచ్చుకుంటుంది. అవన్నీ వచ్చి పాడు చేస్తుంది. గొడవ పెట్టుకుందామంటే ఇష్టం లేదు, కొట్లాడదామంటే ఇష్టం లేదు. ఎవరికి చెప్పుకోలేక ఒక రోజున పాస్టర్ గారు వచ్చాడనంట. ఎవరికి చెప్పుకోలేక, అయ్యా ఇట్లా జరుగుతుంది రోజు, నాకు కొంచెం బాధగా ఉందనంటే పాస్టర్ గారు ఒక సలహా ఇచ్చాడనంట. ఏమనంటే, ఒక 4-5 గుడ్లు కొనుక్కుని రామ్మా, 4-5 గుడ్లు కొనుక్కుని రా అన్నానంట. ఎందుకయ్యా అనంటే, వాళ్ళ వెంట ఉండంగా అరే తమ్ముడు ఆ చెట్టు దగ్గర గుడ్డు పెట్టింది చూడరా అన్నాడంట.
పక్కన ఆమె అరే మన గుడ్డు అక్కడ పెట్టేసిందా? మళ్ళీ ఇంకొక చెట్టు దగ్గర ఇక్కడ 2 గుడ్లు ఉన్నాయి, అవి కూడా తీయరా అందంట. ఇట 4 గుడ్లు 5 గుడ్లు పెట్టేసి మొత్తానికి ఆ లేట 5 గుడ్లు పోయినాయి మనకి వాళ్ళ. ఎన్ని గుడ్లు? 5 గుడ్లు పోయినాయి, ఇక లాభం లేదు, అక్కడికి వెళ్తే అక్కడ పెట్టేస్తాను అని చెప్పి మొత్తానికి వాళ్ళ ఏం చేశారు? కప్పు. అంటే సమస్యను ఏం చేశారు అక్కడ? చాలా సింపుల్గా పరిష్కరించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనకి ఏం ఉండకూడదనంటే కలహాలు ఉండకూడదు. అదే చెప్తున్నాడు ఇక్కడ. మనం అన్ని విషయాల్లో ఆశీర్వదించబడకపోవడానికి ఇది అడ్డుగా ఉంది. మీకును మీ దేవునికి మధ్యన మీ దోషములు అడ్డొచ్చినాయి, ఇవే కలహాలే. కాబట్టి చాలా సింపుల్గా ఈ సమస్యని పరిష్కరించాడు అబ్రహాము గారు. అప్పుడు లోతు కాపర్లు, అబ్రహాము గారు పశువులు కాపర్లు వేరైపోయారు. అక్కడ కొంచెం సమస్య ఏమైపోయింది? అక్కడ పరిష్కరించబడింది. దేవునికి మహిమ కలుగును గాక. మరొక మాట చదువుకుందాం, మరొక మాట చదువుకుందాం. 18వ అధ్యాయము 19వ మాట చదువుకుందాం. యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగజేయనట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములను జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు దేవునికి మహిమ కలుగునుగాక. నాలుగవది, అబ్రహాము అన్ని విషయములలో దీవించబడ్డానికి అబ్రహాము ఎటువంటి వాడంటే తన ఇంటి వారు నీతి న్యాయంగా ఉన్నారంట. దేవునికి స్తోత్రం. ఏమన్నారంటమ్మా చెప్పండి? మన ఇంట్లో ఏముండాలి? ఫ్రిడ్జ్ లేకపోయినా పర్వాలా, మట్టి కొండన్నా పర్వాలా, అది లేకున్నా పర్వాలా, ఇది ఉన్నా ఏముండాలంటే మన ఇంట్లో ఏసీ లేకపోవచ్చు పర్వాలా, డబల్ కాటు త్రిబుల్ కాటు మంచాలు లేకపోయినా పర్వాలా. హబక్కూకు అంటాడు, చేనిలోని పైరు చేతికి రాకున్న ఫలములన్నీ రాలిపోయినా సిరి సంపదలన్నీ దూరమైపోయినా నేను చలించనులే. చేనిలోని పైరు చేతికి రాకున్న ఫలములన్నీ రాలిపోయినా సిరి సంపదలన్నీ దూరమైపోయినా నేను చలించనులే. నిశ్చలమైన రాజ్యము కొరకే ఎల్లవేళలా నిన్నే ఆరాధింతును. నిశ్చలమైన రాజ్యము కొరకే ఎల్లవేళలా నిన్నే ఆరాధింతును. నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే. హల్లెలూయా. కాబట్టి మన ఇంట్లో సమృద్ధి లేకపోయినా పర్వాలేదు, కానీ నీతి న్యాయం ఒక రోజున సమృద్ధి ఉండేటట్లుగా చేస్తుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి మన ఇంట ఏముండాలంటే, అబ్రహాము ఇంట ఏముందనంట? ఒకటి నీతి, రెండవది న్యాయం.
ఒకటి దేవుని మార్గంలో నడిచాడు, రెండవది ప్రార్థనాపరుడిగా ఉన్నాడు, మూడవది కలహాలకు దూరంగా ఉన్నాడు, నాలుగవది నీతి న్యాయాన్ని కలిగి తన పిల్లలకు కూడా ఏం చెప్పాడనంట? నీతి న్యాయాన్ని బోధించాడంట ఆయన. దేవునికి స్తోత్రం. మనం నడుచుకోవడమే కాదు, మన పిల్లలకు కూడా ఏం చెప్పాలి? నీతి న్యాయం గురించి వాళ్ళకి చెప్పాలి. అప్పుడు మన పిల్లలు మన తదనంతరం వాళ్ళు ధన్యులవుతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అబ్రహాముని అన్ని విషయములలో దేవుడు దీవించడానికి నాలుగవ కారణం ఏంటంటే అబ్రహాము నీతిని న్యాయాన్ని కలిగి నడుచుకున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చదవండి, అక్కడ ఏముందనంటే, ఎట్లనగా యెహోవా అబ్రహాము గూర్చి చెప్పినది, తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారిని నీతి న్యాయములను జరిగించుచు దేవుని మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క మార్గాన్ని తన పిల్లలకు కూడా ఏం చేస్తున్నాడు? తెలియజేస్తున్నాడు. మనం నీతిగా ఉంటే మన బిడ్డలు కూడా ఆ మార్గంలో నడుచుకుంటారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ సంవత్సరంలో అన్ని విషయములలో దేవుడు మనల్ని దీవించాలనంటే నాలుగవ కారణం ఏంటంటే నీతిగా న్యాయంగా మనము నడుచుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఐదవది, త్వర త్వరగా ముందుకు వెళుతున్నాను. ఐదవది ఒకసారి చూడండి. 18వ అధ్యాయము 8వ మాట చదవండి. తరువాత వెన్నను పాలను వారు ఎదుట పెట్టి వారు భోజనము చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలుచుండెను. దేవునికి స్తోత్రం. అబ్రహాము గారు అన్ని విషయములలో దీవించబడ్డానికి ఐదవ కారణం ఏంటంటే పరిశుద్ధులకి పరిచర్య చేశాడు. దేవునికి స్తోత్రం. ఏం చేశారంటమ్మా? పరిశుద్ధులకి ఏం చేశారంట ఆయన? పరిచర్య చేశారు. కాబట్టి సేవకులకి ఏం చేయాలనంట? మీటింగ్స్ పెట్టినప్పుడు విశ్వాసులు అందరూ కలిసి ఏం చేయాలి? పరిచర్య చేయాలి. వాళ్ళకి ఆహారమును సిద్ధపరచాలి. వాళ్ళ యొక్క యోగక్షేమాలు తెలుసుకోవాలి. సింధూర వృక్షం కింద కూర్చున్నప్పుడు ముగ్గురు వచ్చారంట దేవదూతలు అబ్రహాం ఇంటికి. వారు వెళుతున్నప్పుడు వాళ్ళు కంటపడినప్పుడు వాళ్ళందరూ ఎదుటికి వెళ్ళి సాగిలపడి నమస్కారం చేసి మా ఇంటికి రండి అని చెప్పి వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చి వాళ్ళు భోజనం చేస్తున్నప్పుడు అంట చెట్టు కిందకి వెళ్ళి నుంచున్నాడంట. దేవునికి స్తోత్రం. ఒకటి ఆతిథ్యం ఇచ్చాడు, రెండవది తగ్గించుకున్నాడంట. దేవునికి స్తోత్రం. ఒక లెక్క చెప్పాలంటే వాళ్ళతో పాటు కూర్చోగలిగిన స్థాయి అబ్రహాముకి ఉంది. కానీ ఏం చేశాడనంటే దైవజనుల ఎదుట నుంచున్నాడు. గౌరవం, దాన్ని తగ్గింపు అంటారు. ఎవరైతే తనను తాను తగ్గించుకుంటారో దేవుడు వారిని ఏం చేస్తారు? హెచ్చిస్తారు. దేవునికి స్తోత్రం. కాబట్టి దైవజనులు ఒకవేళ భోజనం చేస్తున్నప్పుడు వాళ్ళ ఎదుట ఏం చేయకూడదనంట? ఈ వాక్యం ప్రకారం వాళ్ళతో పాటు సమానంగా కూర్చోకూడదు. పౌలు గారు అంటాడు, గమలీయేలు పాదముల యొద్ద నేను నేర్చుకున్నా. అంటే పౌలు గారు ఏం చేశాడు? తన గురువు గారి పాదాల దగ్గర కూర్చుని నేర్చుకున్నాడంట. దేవునికి స్తోత్రం. నాకు తెలిసి మా ఆత్మీయ తండ్రి ఏలీ గారి ముందు నేను ఎప్పుడు కూర్చోలే. కూర్చుంటే ఆయన కుర్చీలో కూర్చుంటే నేను కింద కూర్చున్నా, డయాస్ మీద నుండి చెబుతున్నా, ఆయనతో పాటు ఎప్పుడు కూర్చోలే నేను. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుంటామో ఆయన మనల్ని హెచ్చిస్తారు. పరిశుద్ధులకు ఏం చేశారు అబ్రహాము గారు? పరిచర్య చేశారు. అందుకని మన పిల్లలకు కూడా సేవకులు వచ్చినప్పుడు ఏం చేయాలన్నా వాళ్ళకు రాగానే వందనాలు చెప్పాలని చెప్పాలి. వాళ్ళకి ఏం చేయాలి? వాళ్ళకి మనం నేర్పాలి. నీతి న్యాయమును వాళ్ళకి నేర్పించాడంట అబ్రహాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇంకొక మాట చదువుకుందాం. ఆరవ కారణం మనం తెలుసుకుందాం. అదే 18వ అధ్యాయము 22వ మాట చదువుకుందాం. ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి సొదొమ వైపుకు వెళ్ళిరి. అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిలో నిలిచి ఉండెను. అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా? 32వ మాట చదువుకుంటే, అతడు ప్రభువు కోపపడని ఎడల నేను ఇంకొక మారు మాత్రమే మాట్లాడేదను, ఒకవేళ అక్కడ 10 మంది కనబడుదురేమో అని అన్నప్పుడు ఆ 10 మందిని బట్టి నాశనము చేయక ఉందెను. అంటే ఇప్పుడు అబ్రహాము గారు అన్ని విషయములలో ఆశీర్వదించబడడానికి ఐదవ కారణం ఏంటనంటే, అబ్రహాము తన తమ్ముడైనటువంటి లోతు కుటుంబం కొరకు దేవుని పాదాల దగ్గర బతిమలాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. మన పిల్లల కోసం దేవుని పాదాల దగ్గర కూర్చుని ఏం చేయాలనంటే మనము బ్రతిమలాడాలి. ఎందుకనంటే ఉదాహరణ ఒక మాట చెప్తా వినండి. ఈ సంవత్సరంలో మన కుటుంబంలోనికి ఎటువంటి అకాల మరణము రానివ్వలేదు దేవుడు. ఒకవేళ ఎవరో ఒకరు కనబడలేదు అనుకో, ఎవరో ఒకరు లేరనుకో, కుటుంబం సంతోషంగా ఉండదంటారా? ఉండదు. అంటే తన తమ్ముడి మీద కీడు వస్తుందని తెలిసి, తన తమ్ముడి మీదకు దేవుని యొక్క తీర్పు వస్తుందని తెలిసి ఏం చేశాడు అబ్రహాము గారు? యెహోవా సన్నిధిని నిలిచి తన కుటుంబము యొక్క క్షేమము కొరకు దేవుని పాదాల దగ్గర కూర్చుని బ్రతిమలాడుతున్నాడు. ఇంకొక్కసారేనయ్యా, తుమ్ముని ధూళి వంటి వాడిని అయ్యా అని చెప్పి దేవుని పాదాల దగ్గర కూర్చుని ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. దీన్నే మనం ఏమంటానంటే ఆల్ నైట్ ప్రేయర్ అంటాం. యెహోవా సన్నిధిని ఏం చేశాడంటే ఆయన నిలిచాడు. ఒక రాత్రి అంతా దేవుని సన్నిధిలో ఏం చేయాలి మనము? నిలిచి మన రక్త సంబంధుల కోసం, మన కుటుంబీకుల కోసం, సంఘక్షేమం కోసం, మీ ఆత్మీయ జీవితం కోసం, మీ శరీరంలో ఉన్న బలహీనతల కోసం, మనందరి క్షేమం కోసం రాత్రి అంతా ఏం చేయాలి? దేవుని పాదాల దగ్గర కూర్చుని బతిమలాడుకుని ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. ఇది ఐదవది. అబ్రహాము గారి ఆరవది. అబ్రహాము గారి జీవితంలో ఆరవ గుణ లక్షణం ఏంటంటే దేవుని సన్నిధిలో నిలిచి అనేకుల క్షేమం కొరకు నుంచి ఏం చేశాడు ఆయన? విజ్ఞాపన చేశాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన అంటే మన కొరకు, విజ్ఞాపన అంటే ఇతరుల కొరకు.
చెప్పండి, ప్రార్థన అంటే ఏంటిది? మన కోసం. విజ్ఞాపన అంటే అందరి కోసం, రాజులు, అధికారులు, ప్రజలందరి కోసము విజ్ఞాపన. అబ్రహాం ఎవరనంటే సొదొమ గొమొర్రా పట్టణం కోసం దేవుని సన్నిధిలో నిలవబడి విజ్ఞాపన చేశాడంట. దేవునికి స్తోత్రం. ఇది ఆరవది. ఏడవది చెప్పుకుని ప్రార్థన చేసుకుందాం. అదే ఆదికాండం 22వ అధ్యాయము 22వ అధ్యాయము 12వ మాట చదువుకుందాం. చెయ్యి వేయకుము, ఏమీయూ చేయకుము, నీకు ఒక్కడై ఉన్నటువంటి కుమారుని నాకు ఇయ్య వెనుదీయలేదు గనక నీవు దేవునికి భయపడువాడు అని. అప్పుడు అబ్రహాము 17వ మాట చదువమ్మా. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక రేణువుల వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదనని నీ సంతతి వారు తమ శత్రువుల గవిని. దేవునికి మహిమ కలుగును గాక. అబ్రహాము ఆశీర్వదించబడ్డానికి ఏడవ కారణం ఏంటంటే అబ్రహాము దేవునికి భయపడేవాడిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎవరికి భయపడేవాడంటమ్మా? అంటే దేవుడు లేని చోటు ఏమన్నా ఉందా అని అంటే దేవుడు కంటికి కనుమరుగైనటువంటి చోటు ఏది కూడా. ఇప్పుడు భార్య లేకపోతే భర్త, భర్త లేకపోతే భార్య, భార్య లేకపోతే భార్య భయం లేకపోవచ్చు, భర్త లేకపోతే భర్త భయం లేకపోవచ్చు, బిడ్డలు తల్లిదండ్రులు లేకపోతే తల్లిదండ్రుల భయం బిడ్డలకి లేకపోవచ్చు, సేవకుడు లేని విశ్వాసులకి భయం లేకపోవచ్చు. కానీ వీళ్ళు ఎవరున్నా లేకపోయినా ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఎవరయ్యానంటే సర్వాంతర్యామి ఆయన. కాబట్టి అబ్రహాము ఎవరికి భయపడ్డాడంట? దేవునికి భయపడ్డాడు. కాబట్టి మన జీవితంలో దేవునికి భయపడుతూ భక్తిని కొనసాగిస్తే ఆ భక్తి మనల్ని ముక్తికి చేర్చుద్ది. దేవునికి స్తోత్రం. ఆ భక్తి మనల్ని ఏం చేస్తుందనంట? మోక్షానికి చేర్చుద్ది, పరలోక రాజ్యానికి వారసునిగా చేస్తుంది. ఈ భక్తి ఎందుకనంటే పరలోక రాజ్యానికి హక్కుదారునిగా చేయడానికే ఈ భక్తి, ఈ ప్రార్థనలే గాని, ఆయన మార్గంలో నడుచుకోవడానికే గాని, ప్రార్థన చేయడమే గాని, పరిశుద్ధులకు పరిచర్యే గాని, ఈ కట్టడలో ఈ విధి విధానాలన్నీ ఎందుకు చేస్తున్నామంటే ఈ లోకంలో చేసే ఈ భక్తి మనల్ని పరలోకంలోనికి చేర్చాలని. దేవునికి స్తోత్రం. ఎక్కడికి చేర్చాలని అంటామా? మనల్ని పరలోక రాజ్యానికి వారసులుగా చేయాలని. కాబట్టి యేసుక్రీస్తు రక్తము మనల్ని ప్రతి పాపము నుండి మనల్ని పరిశుద్ధుల్నిగా చేస్తుంది. కాబట్టి ప్రతి దినం సిలువలో చిందించిన ఆ అమూల్యమైన రక్తం దగ్గరికి వెళ్ళి మన దోషములు, మన పాపములన్నీ ఆయన సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ఆయన మనల్ని నీతిమంతులుగా చేస్తారు. కాబట్టి రక్షణ పొందకపోతే ఇదే రక్షణ దినం, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. కాబట్టి రక్షణ పొందిన వారు చక్కగా దేవుణ్ణి మహిమపరచండి, రక్షణ పొందని వారు రక్షణ పొందండి. కాబట్టి కాలములు సమయములు మనకు తెలియనే తెలియదు. కాబట్టి ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపివైన యేసయ్య, మీకు వందనాలు.
అబ్రహాము అన్ని విషయములలో ఆశీర్వదించబడ్డానికి గల కారణాలు మేము తెలుసుకున్నాం ప్రభువా. మీకు కృతజ్ఞతలు. మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. మమ్మలను బలపరిచినందుకు మీకు వందనాలు. మీ కృపలో మమ్మల్ని నిలవబెట్టినందుకు మీకు వందనాలయ్యా. తండ్రి దేవా, మీకు వందనాలు. అబ్రహాము మీరు నడవమన్నట్లుగా నడిచాడయ్యా. అబ్రహాము ప్రార్థనాపరుడుగా ఉన్నాడయ్యా. తండ్రి మీకు వందనాలయ్యా. తండ్రి మీకు స్తోత్రాలు. అబ్రహాము నీతి న్యాయాన్ని కలిగి నాయన నడుచుకున్నాడు నాయన. తన పిల్లలకు కూడా నేర్పించాడు ప్రభువా. తండ్రి మీకు వందనాలు. తండ్రి మీకు వందనాలు. పరిశుద్ధులకు పరిచర్య చేసిన వాడిగా, ఎంతో తగ్గించుకున్నవాడిగా తండ్రి మీకు వందనాలు. మెల్కీసెదెకు యాజకుడు వచ్చినప్పుడు తనకు కలిగిన దానిలో 10వ వంతు ఇచ్చిన వాడిగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడిగా అబ్రహాము నడుచుకున్నాడయ్యా. ఈ సంవత్సరంలో మేము కూడా అబ్రహాము ఏ విధంగా నడుచుకున్నాడో అలాగే మేము అందరం నడుచుకోవాలి. మాకు అందరికీ సహాయం చేయండి. వచ్చిన వారందరినీ దీవించండి. యేసు నామములో అడిగి వేడుకుని పొంది ఉన్నాను తండ్రి, ఆమేన్. కానుక పాటు పాడు.